బ్రష్, షాంపూ, టీ పొడి మాత్రమే వాడుకునేవాడిని. ఒక 4-5 మంత్స్ అవే వాడా. ఏంటి బ్యాగులు బ్యాగులు ఎప్పుడు తెస్తున్నారు? మోటల్లాగా ఉన్నాయి. ఎవరు మేడం ఉన్నాయా? ఇంకా ఏమన్నా సరిపోతాయా? సరిపోతాయి, సర్దుకుందాం. 3, 6, 8, 9 ఉన్నాయి. 8, 9 రకాల సప్లిమెంట్. ఇవి ఎందుకు ఏంటి అంటే నాకు తెలియదు. అంత రీసెర్చ్ నా మైండ్ పెట్టను కూడా. వాళ్ళు మా సైజులు సారు, మా సీన్ సార్ చెప్పారు, మంచి సార్ అన్నట్టు వేసుకుంటాడు. 6 సంవత్సరాల నుంచి వేసుకుంటానే ఉండా. అందుకే ఒక్కరోజు కూడా హాస్పిటల్ పోలేదు, ఇంగ్లీష్ ట్యాబ్లెట్లు వాడలేదు. నా జర్నీ 1,00,000 కిలోమీటర్లు దాటి ఉంటుంది. కొన్ని వేల మీటింగ్లు పెట్టి ఉంటా. మంత్రాలు మాంత్రికుడిని కాదు, డూమ్ డామ్ చేసేవాడిని మళ్ళీ వేయడానికి కడుపులో వేసుకుని ఎన్ని 9, ఇంకొక 9 ఇచ్చినా కూడా వేసుకోండి ఇప్పుడు. అలాగని మిమ్మల్ని కొనమని చెప్పట్లే. మీరు సబ్బు, పేస్టు, టీ పొడి అంతవరకే వాడుకోండి. వెస్టీజీతో జర్నీ చేయండి. నమ్మకం నాకు 6 నెలల తర్వాత వచ్చింది. ఎట్లా వచ్చింది తెలుసా? కొంతమంది స్టేజ్ ఎక్కి చెప్తున్నారు, సార్ నా కిడ్నీ స్టోన్ 10 mm ఉంది తగ్గింది అన్నాడు. నాకు లేదు కాబట్టి నాకు తెలియదు. ఆ చెప్పే ఒక అతను గ్యాస్ ట్రబుల్ అన్నాడు, ఇంకొక మైగ్రేన్ తగ్గింది అన్నాడు. నేను అడిగిన వాళ్ళు నిజంగా తగ్గిందా అన్న. నా టీం వాళ్ళు, నేను వాడలేదు కాబట్టి నాకు తెలియదు. పక్కకి అంటే స్టేజ్ మీద అడగలే, పక్కకి నాకు నిజంగా నీకు మైగ్రేన్ తగ్గిందంటే లేదు సార్ తగ్గింది సార్ నాకు అంటే నా కింద వాళ్ళు రిజల్ట్ వచ్చిన తర్వాత నేను నమ్ముకున్నా. అప్పుడు దాకా నేను వాడలే, సబ్బు పేస్టే వాడా. నీకు నమ్మకం వచ్చేంత వరకు సబ్బు సర్పు పేస్టే వాడు. ఈరోజు ఏదో సార్ చెప్పిండని వెంటనే బాక్సులు బాక్సులు కొనమని చెప్తున్నావా? లేదు. జస్ట్ ఇంట్లో కావాల్సిన డైలీ ప్రోడక్ట్స్, షేవింగ్ క్రీము అవసరమైతే తీసుకో, shampoo, hair oil, floor cleaner, bathroom cleaner, perfumes ఉన్నాయి. నడుస్తుంది ఫాగ్. షారుఖ్ ఖాన్ ఎవరు ఇస్తాడు? ఆయన యాడు, ఆయన బూట్లో కూడా కొట్టుకో, షూ కూడా కొట్టుకోడు, యాడ్ ఇస్తాడు అంతే. నువ్వు పోయి ఫాగ్ ఇవ్వమంటున్నావు 240 రూపాయలు. ఆ ఫాగ్ వెలిగే క్యాండిల్ మీద స్ప్రే చేయి, మంట బర్న్ అవుద్ది. మంది 150 160 రూపాయలకు వస్తుంది మెండియో. అన్ని కమిషన్లు అన్నీ తీసేస్తే 150. 150 రూపాయలు కొడితే స్ప్రే మంట ఆరిపోతుంది. న్యాచురల్ 150, మంట మండేది ఎందుకంటే అది షారుఖ్ ఖాన్ యాడ్ ఇస్తున్నాడు, ఇది మనం ఇస్తున్నాం కాబట్టి అర్థం కావట్లే. చాలా బాగున్నాయి ప్రొడక్ట్స్. ప్రొడక్ట్లు బాగుంటేనే మాకు ఇన్కమ్ వస్తుంది, ఇంతమంది చైతన్యం అవుతున్నారు, అవునా కాదా? ఒక్కసారి మీరు వాడండి, మీ ప్రొడక్ట్లే మీ చేత మాట్లాడిస్తాయి. ఈరోజు ఎంతోమంది ఎంబీబీఎస్, ఎండి డాక్టర్లు మన సప్లిమెంట్స్ వాడి బాగున్నాయని చెప్తున్నారు. టేబుల్ కింద ఉంటాయి డాక్టర్కు, పైన పెట్టుకోడు. చాలామంది ఉన్నారు వాడుతున్నారు. రిటైర్డ్ ఎస్ఐలు, ఎంఆర్ఓలు, సిఐలు, ఎండిఓలు, ఎంఈఓలు, రకరకాల వృత్తుల వాళ్ళు ప్రొడక్ట్లు వాడుతున్నారు.